హలో ఫ్రెండ్స్, బ్లౌజ్కి హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. కాజా బెల్ట్ హుక్స్ బెల్ట్ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. కాజా బెల్ట్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసి మూడు ఇంచుల వెడల్పు తీసుకున్నాను క్లాత్. వన్ సైడు పావించు క్లాత్ ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. హుక్స్ బెల్ట్ హుక్స్ బెల్ట్ ఒకటిన్నర ఇంచు తీసుకోవాలి. ఒకటిన్నర ఇంచు వెడల్పు తీసుకొని వన్ సైడు పావించు క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ముందు కాజా బెల్ట్ స్టిచ్ చేద్దాం. మనకు కాజా బెల్ట్ లెఫ్ట్ సైడ్ వస్తుంది కదండి, కాబట్టి లెఫ్ట్ పార్ట్ని రాంగ్ సైడ్ ఈ విధంగా పై వైపు పెట్టాలి. దీనిపైన ఈ ఫ్రంట్ పార్ట్ పైన కాజా బెల్ట్ రాంగ్ సైడ్ ఈ విధంగా పై వైపు వచ్చేలా ఇలా పెట్టాలి. క్లాత్ పైన ఇలా పెట్టి ఈ చివర్లు సమానంగా ఉంచాలి. ఇలా సమానంగా ఉంచి పావించు మార్జిన్తో ఒక స్టిచ్ వేయాలి. మనము పావించు ఫోల్డ్ చేసిన క్లాత్ ఇటువైపు ఉండాలండి. ఈ విధంగా స్టిచ్ వేయాలి. ఇలా క్లాత్ మరీ ఎక్కువ ఉంటే ఇలా కట్ చేయాలి. పావించు లేదా హాఫ్ ఇంచు ఈ విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ కంటే కాజా బెల్ట్ హాఫ్ ఇంచు క్లాత్ ఇలా ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేయాలి. మళ్ళీ ఇది ఇప్పుడు రాంగ్ సైడ్ ఉంది కదా, ఇలా తింపాలి. రైట్ సైడ్ పై వైపు వచ్చేలా ఇలా పెట్టాలి. ఇలా పెట్టి మనము జాయిన్ చేసిన కాజా బెల్ట్ ఈ విధంగా ఇందాక మనం స్టిచ్ చేసింది ఇక్కడ ఉంది కదండి, స్టిచ్ కనబడుతుందా? ఈ కుట్టు పైనే ఇలా ఫోల్డ్ చేసి కాజా బెల్ట్ ఫోల్డ్ చేసి కుట్టు పైనే పెట్టాలి. ఇంకొక స్టిచ్ ఈ కుట్టు పైనే కింది కుట్టు పైనే ఇలా సమానంగా పెట్టి ఇంకొక స్టిచ్ చివరన వేయాలి. ఈ స్టార్టింగ్లో రబ్ చేయాలి, కుట్టు ఊడిపోదు. ఇలా కాజా బెల్ట్ స్టిచ్ చేయాలి. ఇప్పుడు హుక్స్ బెల్ట్ స్టిచ్ చేద్దామండి. హుక్స్ బెల్ట్ స్టిచ్ చేయాలి అంటే front part hooks belt right side వస్తుంది కదా, ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ పై వైపు ఉండాలి. ఇలా రైట్ సైడ్ పై వైపు పై వైపు పెట్టాలి. కాజా బెల్ట్ స్టిచ్ చేస్తే రాంగ్ సైడ్ పై వైపు పెట్టి స్టిచ్ చేశాను కదా, ఇప్పుడు హుక్స్ బెల్ట్కి రైట్ సైడ్ పై వైపు పెట్టాలి. ఈ విధంగా పై వైపు పెట్టి దీనిపైన మనం వన్ సైడ్ ఫోల్డ్ చేసాం కదా హుక్స్ బెల్ట్, ఈ వన్ సైడ్ ఫోల్డ్ చేసింది ఇటువైపు ఉండాలి. ఈ ఈ దీనిపైన ఇలా పెట్టాలి. ఈ కాజా బెల్ట్ రాంగ్ సైడ్ ఇలా పైనకు మనకు ఈ మలిచి కుట్టింది పైకి మనకు కనపడాలి. ఈ విధంగా పెట్టి ఇవి సమానంగా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టి పావించు మార్జిన్తో స్టిచ్ వేయాలి. ఇలా మరీ ఎక్కువ ఉంటే కట్ చేసి హాఫ్ ఇంచు క్లాత్ ఉంచి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. మళ్ళీ ఇది రాంగ్ సైడ్ పై వైపుకి వచ్చేలా ఇలా మలిచి ఇంకొక స్టిచ్ ఖర్చులన్నీ హుక్స్ బెల్ట్ వైపు ఉంచి ఒక స్టిచ్ వేయాలి.
ఇప్పుడు ఈ హుక్స్ బెల్ట్ మనం ఎక్కడి వరకు అయితే స్టిచ్ చేసామో ఈ ఖర్చులన్నీ ఇక్కడ వైపు మలిపి మనం ఇంకొక స్టిచ్ వేసాం కదా, ఇప్పుడు మనకి ఇలా స్టిచ్ వేస్తే ఈజీగా ఫోల్డ్ అవుతుంది. ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసి ఈ కాజా బెల్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకే ఫోల్డ్ చేసి ఈ చివరన స్టిచ్ వేయాలి. ఈ స్టార్టింగ్లో రబ్ చేయాలి. ఈ విధంగా స్టిచ్ వేసి ఇలా పెట్టి చూడాలండి. పైన ఈ ఎక్కువ ఉన్న క్లాత్ కట్ చేయాలి. ఇలా చూడాలి. చూడండి సమానంగా వచ్చింది మనకి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. Thank you friends. Video నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.